అది పంతొమ్మిదవ అరవైవ సంవత్సరం. భారతదేశం ఒరిస్సా రాష్ట్రంలోని ఓ మారుమూల ప్రాంతం. ఈ ప్రాంతానికి చెందిన వ్యక్తే పీకే మహానందియా. ఇండియాలోనే చాలా భాగం ఆయనకి తెలియదు. అలాంటి వ్యక్తి ఏకంగా sweden వెళ్ళిపోయాడు. కేవలం సైకిల్తో దేశాలే దాటేశాడు. ఎంత సాహసం ఆయన ఎందుకు చేశాడో తెలుసా? ప్రేమ కోసం. అవును, తను ప్రేమించిన అమ్మాయి కోసం ఎక్కడుందో కూడా తెలియని స్వీడన్కు సైకిల్పై వెళ్ళిపోయారు మహానందియా. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఒరిస్సాలోని ఓ మారుమూల ప్రాంతంలో ఉన్న పోస్ట్ మ్యాన్ కుటుంబంలో మహానందియా జన్మించారు. పదో తరగతి వరకు అక్కడే చదివారు. అప్పటికే పెయింటింగ్పై మక్కువ పెరగటంతో ఢిల్లీలోని ఆర్ట్స్ కాలేజీలో చేరారు. ఆ తర్వాత అదే ఢిల్లీలో స్ట్రీట్ పెయింటర్గా తన ప్రస్థానాన్ని ప్రారంభించారు. అంటే ఢిల్లీ వీధుల్లోనే రకరకాల పెయింటింగులు వేస్తూ అమ్ముకునే వృత్తన్నమాట. ఈ క్రమంలో షార్లెట్ను ఆయన చూశారు. పేరు కొత్తగా ఉంది, మన దేశమేనా అనే కదా మీ డౌటు. మీ అనుమానం నిజమే, ఆమెది sweden. అక్కడి నుంచి కారేసుకొని ఇండియాకు వచ్చేసింది. ఆమెను తొలిచూపులోనే ఇష్టపడ్డారు మహానందియా. ఆమె పెయింటింగ్లు గీసి ఆమెకే బహుమతిగా ఇచ్చారు. అలా పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఆ ప్రేమ ఎక్కువ రోజులు సాగలేదు. షార్లెట్ తన దేశం వెళ్ళిపోయింది. మహానందియా విరహ వేదనతో ఉండిపోయారు. అదే టైంలో జ్యోతిష్యుడు మహానందియా మనసు మార్చాడు. ఆయన జాతకం చెబుతూ సుదూర ప్రాంతంలో మంచి ఆస్తిపాస్తులున్న విదేశీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావని జ్యోతిష్యుడు చెప్పాడు. దీంతో మహానందియా ఆశ చిగురించింది. ఎలాగైనా షార్లెట్ను కలవాలని నిర్ణయించుకున్నాడు. sweden ఎక్కడుంది, ఢిల్లీ నుంచి అది ఎంత దూరం అనే విషయం కూడా ఆయనకి తెలియదు. ఓ రోజు పొద్దున్నే సైకిల్ వేసుకుని బయలుదేరారు. ఆయనకు తెలిసిందల్లా ఒకటే, భారత్ బోర్డర్ దాటి పాకిస్తాన్లోకి వెళ్తే అటు నుంచి అటు sweden వెళ్ళిపోవచ్చని ఎవరో ఆయనకు చెప్పారు. దీంతో ఆయన సైకిల్పై బయలుదేరారు. నిజంగా sweden అన్ని వేల కిలోమీటర్ల దూరమని అప్పుడు తెలిస్తే బహుశా తను వెళ్లేవాణ్ణి కాదేమని అంటారు మహానందియా. మొత్తానికి సైకిల్పై అమృత్సర్ నుంచి పాకిస్తాన్లోకి ప్రవేశించారు. అప్పటికి వీసా అనేది ఒకటి ఉంటుందనే విషయం కూడా ఆయనకు తెలియదు. దీంతో పాక్ పోలీసులు మహానందియాన్ని పట్టుకున్నారు. ఆయన అమాయకత్వాన్ని పాక్ పోలీసులు గుర్తించారు. అందుకే ఎలాంటి చర్యలకి దిక్కుండా నేరుగా జీపెక్కిచ్చి ఆయన సైకిల్తో సహా తిరిగి ఇండియాలో దించేశారు. అలా తొలి ప్రయత్నంలో ఫెయిల్ అయ్యారు మహానందియా. అయినప్పటికీ ఆయన తన ప్రయత్నాన్ని ఆపలేదు. ఈసారి ప్రాపర్గా అన్నీ తెలుసుకున్నారు. ఢిల్లీ నుంచి కాబూల్కి వీసా లేకుండా విమానంలో వెళ్లారు. తన సైకిల్ని లారీ ఎక్కించి కాబూల్ తెప్పించుకున్నారు. కాబూల్ నుంచి మహానంది అసలు ప్రయాణం మొదలైంది. సైకిల్ ఎక్కి దేశాలన్నీ దాటేశారు. ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇరాన్ చేరుకున్నారు. అక్కడి నుంచి తుర్కియే వెళ్లారు. అటు నుంచి అటు ఆస్ట్రేలియాలోకి ప్రవేశించారు. ఆ తర్వాత జర్మనీ చేరుకున్నారు.
ఆ దేశం కూడా దాటి డెన్మార్క్ చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా sweden వెళ్లారు. ఏ దేశంలో తనకు వీసా సమస్య ఎదురు కాలేదన్నారు. అలా షార్లెట్ని కలిశారు. మహానందియాని చూసిన షార్లెట్ ముందు షాక్ అయ్యారు. ఆ తర్వాత ఉబ్బి తబ్బిపోయారు. వెంటనే ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. స్వీడన్లోనే కాపురం పెట్టారు. వీళ్ల ప్రేమకి గుర్తుగా ఇద్దరు పిల్లలు జన్మించారు. ఈ మధ్యన యాభై ఏళ్ల వైవాహిక జీవితాన్ని వీళ్లు పూర్తి చేసుకున్నారు. ప్రస్తుతం ఆయన స్వీడన్లో ఓ పాపులర్ సెలబ్రిటీ. ఆయన సాహసయాత్రని బయోగ్రఫీగా రచించాడు ఓ sweden జర్నలిస్ట్. నాన్ ఫిక్షన్ పుస్తకాల్లో ఇది బెస్ట్ సెల్లర్గా నిలిచింది. తర్వాత ఈ పుస్తకాన్ని స్వీడిష్ నుంచి ఇంగ్లీష్, జర్మనీ, చైనీస్తో పాటు మరెన్నో భాషల్లోకి అనువదించారు. కొంతమంది ఆయన సాహసయాత్రను సినిమాగా తీయటానికి కూడా ముందుకొచ్చారు. కానీ మహానంది అందుకు అంగీకరించలేదు. సినిమాగా తీస్తే అందులో ఫిక్షన్ జోడిస్తారని, అది తనకిష్టం లేదన్నారు ఆయన. అందుకే డాక్యుమెంటరీగా తీయటానికి అంగీకరించారు. ప్రస్తుతం ఆ డాక్యుమెంటరీ పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. ఆస్కార్ అవార్డు అందుకున్న ఓ దర్శకుడు ఈ డాక్యుమెంటరీ తీస్తున్నాడు. చివరిగా మహానందియా గురించి ఆసక్తికర విషయం చెప్పుకోవాలి. విదేశాల్లో ఉన్న ధనవంతురాలైన పిల్లని పెళ్లి చేసుకుంటావంటూ జ్యోతిష్యుడు చెప్పాడు కదా. అది విని మహానందియా sweden వరకు వచ్చారు కదా. షార్లెట్ను పెళ్లాడిన ఆయన ఆమె ఆస్తుల్ని మాత్రం కాదనుకున్నారు. ఓ చిన్నింట్లో సామాన్యుల్లా జీవిస్తున్నారు. తనకు ఆస్తి అక్కర్లేదని, ప్రేమ ఉంటే చాలని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.